అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం దాకా వస్తాయి. మొత్తం ఈ తొమ్మిది పాదాలు కూడా మనకి మేషరాశిలోకి వస్తాయి. కనుక మేషరాశి వారికి ఈ రోజున ప్రతి కార్యక్రమంలో కూడా కొంత ఆత్మవిశ్వాసం విషయంలో కొంత సామాన్యమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా విద్యా సంబంధమైన విషయాల్లో విద్యార్థులకి, వాహన సంబంధమైన విషయాల్లో కానీ, గృహ నిర్మాణ విషయంలో కానీ తీసుకునే నిర్ణయాల మీద పూర్తి స్థాయిలో మీకు దాని మీద నమ్మకం కానీ లేకపోతే విశ్వాసం కానీ కొంతవరకు తగ్గే అవకాశం లాంటిది. తర్వాత మీ యొక్క శక్తి మీద మీకు కొంత నమ్మకం అనేది సామాన్యమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, తీసుకునే నిర్ణయాలు కానీ, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో మీకు సంబంధించిన వ్యక్తిగత విషయాలలో కొంత ఎక్కువ శాతం దృష్టిని కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాల్లో మనకి ప్రధానంగా కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో ఆత్మీయుల యొక్క సహకారాన్ని కోరడానికి అవకాశం అనేది ఉంది. అంటే ఏదన్నా ముఖ్యంగా మీరు ఏదైనా ప్రయాణాలకు సంబంధించి, అది దగ్గర ప్రయాణాలు కావచ్చు, దూర ప్రయాణాలు కావచ్చు, ప్రయాణ సంబంధమైన విషయాలలో భాగస్వామి వ్యవహారాల్లో కూడా మీరు తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా ఆత్మీయుల్ని సంప్రదించి తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా పూర్తిగా దాని మీద ఒక స్థిరమైన నిర్ణయం వచ్చే విషయంలో కొంత వేవరి అనేది ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఖర్చులకు సంబంధించి, దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించిన విషయాలలో మాత్రం పూర్తిగా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆత్మీయులను సంప్రదించి కానీ, స్థిర నిర్ణయం ఏర్పడ్డాక కానీ దాన్ని తగిన విధంగా నిర్ణయం తీసుకోవడం మంచిది. అలాగే విదేశీ వ్యవహారాలు, విదేశీ పర్యటనలకు సంబంధించిన విషయాలలో కూడా ఈ రోజున కీలకంగా దానికి సంబంధించిన విషయాలలో చర్చలు, నూతన అవకాశాలు మొదలైనవి లభ్యమయ్యే అవకాశాలు, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ దృష్టిని కేటాయిస్తారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీకు ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళే విషయంలో మీ యొక్క ఆత్మీయులు, అంటే మీకు ఇంతకుముందు ఇవ్వవలసిన వ్యక్తులు కావచ్చు, లేకపోతే దాంతో సమానంగా మీరు తీసుకుందాం లోన్ తీసుకుందాం చేసే ప్రయత్నాల విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉందంటే నూతన రుణముల కొరకు ప్రయత్నం చేసే వారికి ఆల్రెడీ మీకు ఎక్కడి నుంచైనా రావాల్సిన ధనం ఎక్కడన్నా ఆగితే దానికి సంబంధించిన విషయాల్లో అవకాశాలు, శత్రువుల మీద విజయం సాధిస్తారు, పోటీ పరీక్షల్లో నెగ్గడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా మీ ఆలోచనలలో ఒక స్థిరత్వం అనేది ఏర్పడే అవకాశాలు లాంటివి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన మాటల దగ్గర మాత్రం వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యనైనా అధిగమించే అవకాశాలు లాంటివి ఉన్నాయి.